నమస్తే, మనం ప్రస్తుతం వచ్చేసి డోకూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ దేవరకద్ర నియోజకవర్గం. ఇక్కడ చూసుకుంటే మాజీ సర్పంచ్ నరేందర్ రెడ్డి గారు ఉన్నారు. తెలంగాణ ఉద్యమకారుడు, మాజీ సర్పంచ్ కూడా పనిచేశారు. బీఆర్ఎస్ పార్టీకి ఎల్లవేళలా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ప్రజాసేవలో కొనసాగుతున్నాడు. నరేందర్ రెడ్డి గారు ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. వారిని అడిగి తెలుసుకుందాం. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే అధికారంలో ఉండే, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 10 నెలలు కావస్తుంది. ఎట్లా ఉంది, ఏమైనా తేడా కనబడుతుందా అనేది కూడా తెలుసుకుందాం. ఇంకొకటి, బీఆర్ఎస్ గవర్నమెంట్ అనేక సంక్షేమ కార్యక్రమాలు కూడా చేసింది. ఆ సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు ఏమన్నా అమలవుతున్నాయా, ఇంకా ఏమన్నా మొత్తం అవి బంద్ అయిపోయాయా? ఇంకోటి, ఇక్కడ ఉన్నటువంటి ఏమైనా సమస్యలు తన దృష్టికి వస్తున్నాయని కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, మీరైతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారన్న. ఇప్పుడు మీరు ఆ ఉద్యమం నుంచి మీ రాజకీయ ప్రస్థానం ఎట్లా కొనసాగింది?
మేము ఉద్యమకాలం నుంచి గట్టిగా పనిచేసినాము. అంటే తెలంగాణ రాష్ట్ర సాధనలో ముఖ్యంగా మాది కీలక పాత్ర. ఈ మండల స్థాయిలో మాత్రం మాది కీలక పాత్ర. మేము ఆ రాష్ట్రం కోసం మేము మాతో పాటు ఆ వెంకటేశ్వర రెడ్డి అన్న తోడయ్యిండు. ఆయనతో పాటు మేము బ్రహ్మాండంగా ఉద్యమం చేసినాం. అంటే జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో వినిపించే విధంగా గట్టిగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ ఉద్యమ కాలం నుంచి మనం పనిచేసినాము. అంటే ప్రజాసేవ చేసినాం, ప్రజలకు దగ్గరున్నాం. ప్రతి ప్రజా సమస్య, ప్రతి ఒక్క సమస్యను ప్రజలకు అందుబాటులో ఉండి ఇది చేసినాం కాబట్టి మనకు సర్పంచ్గా అవకాశం ఇచ్చారు, మనం గెలిచినాం. ఆ తర్వాత సర్పంచ్గా కూడా ఊరిని బ్రహ్మాండంగా డెవలప్ చేసినాం. 2018 తర్వాత మళ్ళా నాకు సింగిల్ విండో అవకాశం మా మాజీ ఎమ్మెల్యే గారు అవకాశం ఇచ్చారు. ఆ సింగిల్ విండో ఎలక్షన్లో కూడా గెలిచి ఇప్పుడు ఆ సింగిల్ విండో పరంగా కూడా రైతులకు బ్రహ్మాండంగా ఏ చిన్న ఇబ్బంది వచ్చినా దగ్గరుండి పనిచేస్తున్నాం. రాజకీయంలో చాలా యాక్టివ్గా ఉన్నాం, యాక్టివ్గా పనిచేస్తున్నాం. ఇప్పుడైతే ఇప్పుడున్న సమస్యలు ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అంటే సమస్యలు కుప్పలు రోజు రోజుకి ఇట్లా పెరిగిపోతున్నాయి. కరెంటు విషయానికి వస్తే కరెంటు కూడా చాలా అంటే ఇబ్బంది రైతులకు. రైతులు వచ్చి మనతోటి మా వద్ద ప్రస్తావిస్తున్నారు. ఎందుకంటే కరెంటు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. అంటే అప్పుడు వచ్చే దాదాపు 20 గంటలు వస్తున్నాయి. ఓ 2 గంటలు అటు ఇటు ఏదైనా ట్రిప్ అయినా 20 గంటలు వస్తున్నాయి. ఇప్పుడు 12 గంటలు కూడా వచ్చే పరిస్థితి లేకుండా అయింది. అదేవిధంగా రైతు బంధు కోసం జనాలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వస్తాయి రైతు బంధు, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది అని. మీకేమైనా తెలుసా ఎప్పుడన్నా వస్తుంది అని? అంటే మేము రాజకీయంలో మేము రాజకీయ నాయకులం కాబట్టి మాకేమైనా అవకాశం తెలిసే అవకాశం ఉంటుంది కాబట్టి మమ్మల్ని అడగనికే మా మామూలు పబ్లిక్ అంటే రైతు బంధు ఎప్పుడు వస్తుంది, రైతు రుణమాఫీ కాలేదు, రైతు రుణమాఫీ దాదాపుగా 50% రైతులకు కూడా రుణమాఫీ కాలే, రెగ్యులర్గా వస్తూనే ఉంటారు. అంటే ఈ సమస్య నుంచి మాకు రాలేదంట, గా సమస్య నుంచి రాలేదంట. మేము ఈ మన అగ్రికల్చర్ ఆఫీస్కి పోయినాం, మన ఏది మన బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నాం, ఈ సమస్య ఉంది ఆ సమస్య ఉందని ఏదో సమస్య పెట్టి మాకు లోన్లు మాఫీ చేయలేదు, మా ఇబ్బంది పెడుతున్నాం, మేము ఆఫీసులో చుట్టూ తిరుగుతున్నామని మాతోటికి వచ్చి అంటే వాళ్ళ గోడు వెళ్ళబోసుకుంటున్నారు అన్నట్టు.
ఇంకొకటి, మీరు మాజీ సర్పంచ్ కూడా కొనసాగిరన్న ఈ డోకూరు గ్రామానికి. మీరు మీ హయాంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏ ఏ పనులు చేసి ఈ డోకూరు గ్రామానికి?
ఇప్పుడు డ్రైనేజీ వ్యవస్థ కానీ, అంటే పారిశుద్ధ్య వ్యవస్థ కానీ అన్ని రకాలుగా జనాలకు అందుబాటులో ఉండే ఏ సమస్య జనాలకి ఈ సమస్య ఉంది, ఈ గల్లీలో ఈ సమస్య ఉంది అంటే ఆ సమస్యని సత్వరమే అంటే గంటల తర్వాత గంటల వ్యవధిలో పరిష్కారం చేసినాం. అంటే కరెంటు వ్యవస్థను కానీ, ఊరికి సంబంధించిన ఏదైనా లైటింగ్ వ్యవస్థ కానీ ప్రతి వ్యవస్థని గాడిలో పెట్టి అంటే మా టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి మాకు దగ్గరగా మా నాలన్న ఎమ్మెల్యే అయినందుకు కూడా గవర్నమెంట్ వచ్చినందుకు కూడా మాకు బ్రహ్మాండంగా నిధులు ఇచ్చిండు. ఊరిని అంటే డ్రైనేజీ మెయిన్ ఏంటంటే పారిశుద్ధ్యం, గ్రామానికి సంబంధించి పారిశుద్ధ్యం కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, రోడ్స్ కానీ అవి కీలకం. మిగతా సంక్షేమ పథకాల విషయానికి వస్తే సంక్షేమ పథకాలు తెలంగాణ గవర్నమెంట్లో మీకు కూడా తెలుసు, మేము చెప్పాల్సిన అవసరం ఏం లేదు. అంటే ఎంత బ్రహ్మాండంగా తినాయి అనేది మీకు కూడా తెలుసు. అంటే మీరు పబ్లిక్లో ఉంటారు కాబట్టి మీకు కూడా 100% తెలుసు. కానీ ఏ చిన్న చిన్న ఇబ్బంది రాకుండా కూడా 5 ఏళ్ళు మేము పరిపాలించినాం బ్రహ్మాండంగా. అంటే గవర్నమెంట్లో అవార్డులు వచ్చే పరిస్థితికి వచ్చినాం మేము. టీఆర్ఎస్ గవర్నమెంట్లో బ్రహ్మాండమైన అవార్డులు వచ్చినాయి గ్రామ పంచాయతీలకు, విపరీత బ్రహ్మాండమైన అవార్డులు వచ్చినాయి ఈరోజు. ఇప్పుడు ఆ తర్వాత విషయానికి వస్తే ఇప్పుడు ఈ రోజు ఉన్న పరిస్థితి పారిశుద్ధ్యం లోపించింది, పారిశుద్ధ్య వ్యవస్థ బాగాలేదు. అంటే ఉన్న ట్రాక్టర్లు కూడా రిపేర్ చేసుకునే పరిస్థితి కూడా లేకుండా అయింది. అంటే ట్రాక్టర్ పారిశుద్ధ్యం కోసం ఇచ్చిన ట్రాక్టర్లను కూడా ఇది రిపేర్ చేసుకొని నడిపించుకోలేని పరిస్థితి ఉంది. అదేవిధంగా అంటే లైటింగ్ వ్యవస్థ కానీ ఏదైనా గ్రామంలో అంటే ఇంతకుముందు ఉన్న పరిస్థితులకు ఇప్పటి పరిస్థితులకు మళ్ళీ పూర్వకాలం పరిస్థితులు వచ్చే పరిస్థితి ఈ రోజు ఉంది. ఏదో అంటే ఈ మరి ఇప్పుడున్న పాలకులకు ఏదన్నా అవగాహన లోపమా అది ఏదో కానీ మొత్తంలో అయితే వాళ్ళు ఇంకా స్పీడ్ అందుకుంటేనే తప్ప అంటే గతంలో జరిగిన సంక్షేమాలు కానీ, గతంలో జరిగిన అభివృద్ధి కానీ, గతంలో జరిగిన పారిశుద్ధ్యం కానీ స్పీడ్ అయితే తప్ప మూవ్మెంట్ అందుకోదు అని నా అభిప్రాయం.
నా ఇంకొకటి, మొత్తంగా చూసుకుంటే మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గారు అన్ని సర్వేలు రైతులకు మేలు చేసిండు దేవరకద్ర నియోజకవర్గంలోకి. కాబట్టి ఎవరు గెలవకున్నా కూడా, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు గెలవకున్నా కూడా ఈ ఆల వెంకటేశ్వర రెడ్డి భారీ మెజార్టీ తోటి గెలవబోతున్నారని అన్ని సర్వేలు అయితే చెప్పిండ్రు. కానీ స్వల్ప మెజార్టీ 500 ఓట్స్ తోటి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు?
ఆయన గొప్ప నాయకుడు, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువనే. అంటే ప్రజలకు కానీ అంటే క్రింది స్థాయిలో ఉండే క్రింది గ్రామ స్థాయి కార్యకర్త నుంచి మండల స్థాయి కార్యకర్త నుంచి కానీ నియోజకవర్గ స్థాయి కార్యకర్త వరకు కూడా ఆయన చిన్న అంటే చీమ కొట్టకుండా కూడా అంటే ప్రజలతో పాటు పబ్లిక్తో పాటు కార్యకర్తనే పట్టించుకోవడం అని కాదు, పబ్లిక్తో పాటు ఆయన అన్ని రకాలుగా రిసీవ్ చేసుకున్నాడు. ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా ఎత్తిండు, ఏ అర్ధరాత్రి సమస్య వచ్చినా ఆదుకున్నాడు. ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువనే. కాకపోతే ఆయన ఓటమి కారణం ఏంటంటే, అంటే ఓటమి కారణాలు మేమే విశ్లేషించుకోలేకపోయినాం. ఎందుకొరకంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే గెలవకపోయినా 119 మంది ఎమ్మెల్యేల ఎవరు గెలవకపోయినా 100 ఈయన గెలుస్తాడు అనేది ఒకటి సర్వేలల్లా మీరు అన్నట్టు సర్వేలలో ఉంది, అన్ని రకాలుగా ఉన్నది. కానీ అది కొంచెం అంటే మేము తర్వాత విశ్లేషించుకున్నది ఏంటంటే మండల స్థాయిలో ఉన్న లీడర్షిప్ మీద కొంత వ్యతిరేకత కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వం మీద ఉన్న కొన్ని సంక్షేమ పథకాల నుంచి కూడా, అంటే ఒక దళిత బంధు ఉంది, దళిత బంధు అందరికి వస్తుండే, కానీ కొంచెం జనాల్లోకి ఎందుకంటే ఓపిక లేకుండా, అంటే అందరికి ఒకటేసారి రావాలనేది ఒక కాన్సెప్ట్. ఒక అంటే 1 by 1 అంటే 100% ఇంప్లిమెంట్ చేస్తుండే కేసీఆర్ లక్ష్యమే అది. కాకపోతే ఏంటంటే ఒక ఇల్లుకి ఇచ్చే వరకు ఒకరికి ఎవరో ఇద్దరికి ఇచ్చే వరకు ఊర్లో ఉన్న మిగతా వాళ్ళ తర్వాత ఆ వ్యతిరేకత కూడా కొంత తోడైంది. అసలు ఆయన ఓడిపోకూడదు, ఓడిపోయే నాయకుడు కాదు. ఇంకా ఆయన గురించి నేను చెప్తున్నా కదా, ఎంత చెప్పుకున్నా తక్కువనే అని. అంటే నాయకత్వ లక్షణాలు పొంచి ఉన్న వ్యక్తి ఆయన, ఆయన మించిన వ్యక్తి ఎవరు లేరు. కాకపోతే మా దురదృష్టము, ఆయన దురదృష్టము, ఇంకా అదేదో ఇంకా రాష్ట్ర అంటే తెలంగాణ మన దేవరకద్ర నియోజకవర్గ ప్రజల దురదృష్టం, ఆయన ఓడిపోయి.
అన్న, ఇంకొకటి చూసుకుంటే రైతులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసింది. ఇప్పుడు మీరు ఎందుకంటే మాజీ సర్పంచ్ కూడా చేసారు, ఇప్పుడు సింగిల్ విండో చైర్మన్ కూడా కొనసాగుతున్నారు. ఇప్పుడు మీరు ప్రజల్లోకి వెళ్తుంటారు కదా, ప్రజల్లోకి వెళ్తుంటే ఇప్పుడు మీరు ఎట్లా అంటున్నారు, ప్రజలు ఏమంటున్నారు? బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంటేనే బాగుండే అంటున్నారా, లేకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్ బాగుంది అంటారా? ఏమని చెప్తారు వాళ్ళు? మీకు ఏమన్నా చెప్తుంటారు కదా?
అన్న, అడుగడుగున సమస్యల పుట్ట పబ్లిక్లోనే సమస్యల పుట్టలు స్టార్ట్ అయినాయి. అంటే పబ్లిక్ అంటే లీడర్షిప్ ఎక్కడ కూడా మేము డిస్క్రైబ్ అంటే అవతల గవర్నమెంట్ని వ్యతిరేకించక ముందే పబ్లిక్ ఆల్రెడీ రివర్స్ అయినరు. అంటే రివర్స్ అనేది స్టార్ట్ అయింది. అంటే ఇంతకుముందు కేసీఆర్ మా దేవుడు కేసీఆర్, కేసీఆర్ ఉంటేనే బాగుండే, ఈ నియోజకవర్గానికి వస్తే ఆల వెంకటేశ్వర రెడ్డి ఉంటేనే బాగుండే అనే ఒక అంటే పబ్లిక్ లోపల ఆ రెవల్యూషన్ స్టార్ట్ అయింది. అది కూడా మీకు కూడా మీ వరకు తెలిసి ఉంటుంది 100%. అంటే మాది మేము డప్పు కొట్టుకున్నట్టు కాదు, గొప్పలు చెప్పుకున్నట్టు కాదు. సరే, ఆ రోజు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఈ రోజు చేస్తున్న కార్యక్రమాలకు చాలా వ్యత్యాసం ఉంది. రేపు రాబోయే రోజుల్లో కూడా 100% టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎవరు ఆపినా ఆగదు. 100% కేసీఆర్, ఆల వెంకటేశ్వర రెడ్డి ఉండాలని ఈ నియోజకవర్గ ప్రజలు అయితే కోరుతున్నారు.
అన్న, ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి అన్న. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో మీ సర్పంచ్లను గెలిపించుకుంటారా? భారీ మెజార్టీతో ఏమైనా గెలిపించుకునే అవకాశం కనబడుతుందా?
మా ప్రయత్నము లోకల్ బాడీస్ ఖచ్చితంగా అంటే ఆ మెజార్టీ లోకల్ బాడీస్ గెలిపించుకోవాలనే దిశగా మా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఆ ప్రయత్నంతో మేము ముందుకు పోతాం. ఆ ప్రయత్నంతో పబ్లిక్లో పోతాం. పబ్లిక్ పోయి ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేక కార్యకలాపాలు అంటే వారు చేస్తున్న, వారు ఇచ్చే గతంలో ఇచ్చే సంక్షేమ పథకాలు ఏంది, ఈ రోజు ఇస్తున్న ఆ సంక్షేమ పథకాలను ఆపి ఈ రోజు వాళ్ళు చేస్తున్న వ్యవస్థ ఏంది, దాన్ని పబ్లిక్లోకి తీసుకుపోతాం. ఖచ్చితంగా లోకల్ బాడీస్ ఎలక్షన్ల మెజార్టీ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, అదేవిధంగా మున్సిపాలిటీలు కానీ అన్ని రకాలుగా గెలుచుకోవడానికి మా ప్రయత్నం.
గవర్నమెంట్ మాజీ సర్పంచ్ కూడా కొనసాగిరన్న. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు రాబోతున్నాయి కాబట్టి ఇప్పుడు కూడా ఏమైనా పోటీ చేసే అవకాశం ఏమైనా కనబడుతుంది? ఎందుకంటే బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నారు, ఇప్పుడు బీఆర్ఎస్ సపోర్ట్ తోటి ఏమైనా మళ్ళీ సర్పంచ్గా మాజీ సర్పంచ్ చేసారు కాబట్టి ఇప్పుడు సర్పంచ్గా ఏమైనా పోటీ చేసే అవకాశం కనబడుతుందా?
ఆ రిజర్వేషన్లు, ఆ ఈక్వేషన్స్, ఆ మూమెంట్స్ అంటే ఒక బీసీ జనగణన అనేది కూడా ముందు ఇప్పుడు కొనసాగుతుంది కాబట్టి ఆ రిజర్వేషన్ల ప్రక్రియను బట్టి, ఆ ఈక్వేషన్ని బట్టి ఆ రోజు నిర్ణయం తీసుకుంటాం. ఖచ్చితంగా డోకూర్లా ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఖచ్చితంగా సర్పంచ్ గానికి 100% మా ప్రయత్నం ఉంటుంది. ఖచ్చితంగా ఆ గెలుపు దిశగానే ప్రయత్నం చేస్తాం.
ఓకే, thank you అన్న. మొత్తంగా డోకూరు గ్రామంలో మాజీ సర్పంచ్ నరేందర్ రెడ్డి గారు అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి కొనసాగుతున్నారు. ఇప్పుడు సింగిల్ విండో చైర్మన్ కూడా కొనసాగుతున్నారు. ఇప్పుడు మొత్తం మీద చూసుకుంటే లోకల్ బాడీ ఎలక్షన్లో మా సర్పంచ్ని అయితే మేము గెలిపించుకోవడానికి 100% కృషి చేస్తాం. ఇంకోటి మొత్తంగా చూసుకుంటే దేవరకద్ర నియోజకవర్గానికి ఉన్నటువంటి సర్పంచ్లను మేము గెలిపించుకునే ప్రయత్నంలో 100% మేము సక్సెస్ అవుతాం, 100% మేము గెలిపించుకుంటాం. ఇంకోటి మా ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి గురించి అయితే ప్రజలు చాలా మా ఎమ్మెల్యే గురించి చాలా బాధపడుతున్నారు ఓడిపోయినందుకైతే అని అయితే ప్రజలైతే తన దగ్గర చెప్తున్నారు.